తాగడానికి నీళ్లు పట్టుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారు అక్కడి ప్రాంత వాసులు. ఉదయం ఇచ్చే ఒక గంట కొళాయిలోనే అన్ని అవసరాలకు నీళ్లు పట్టుకోవాల్సిన దుస్థితి. రెండో పూట కొళాయిలు ఇస్తే బాగున్ను అని ఎదురు చూస్తున్న ప్రజానికం. మినీ ట్యాంకర్లున్నా తాగడానికి వీలు లేకుండా ఉండే నీళ్లు. ఇన్ని పరిస్థితులను అప్పటి గమనించి అప్పటి వైసీపీ ప్రభుత్వం మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి ముందుకొచ్చింది. అనకాపల్లి జోన్ జీవీఎంసీ ఎనభై మూడో వార్డులో గల లక్ష్మీదేవిపేటలో ఈ దుస్థితి నెలకొంది. రెండు పూటల కొళాయి వస్తే చాలు అనుకున్న వాళ్ళకి ఒక పూట వస్తున్న కొళాయిలో ఒక్కొక్కసారి పూర్తిగా ఎర్ర నీరు, అంటే ఎక్కువగా వర్షం పడుతున్న టైంలో ఇక నీళ్లు ఏదైనా రిపేర్ జరిగి ట్యాంకర్ ఆగిపోతే ఇక వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరమే. మినీ ట్యాంకర్లున్నా అందులో నుండి కూడా ఎర్ర నీరు వస్తుండటంతో ప్రజల తాగునీటి అవసరాల తీర్చడం కొరకు మూడు కోట్ల రూపాయల నిధులను గత వైసీపీ ప్రభుత్వం మంజూరు చేస్తే ట్యాంక్ కట్టేందుకు ప్లేస్ లేదని, కేవలం ప్లేస్ లేక నిర్మాణం జరగడం లేదంటూ రెండు సంవత్సరాలకు పైగా ఆ నిధులు అలాగే మరవబెడుతున్నారు తప్ప ట్యాంకర్ నిర్మాణానికి ఒక్క అడుగు కూడా ముందుకు పడటం లేదు. గత కూటమి ఈ ట్యాంకర్ నిర్మాణం చేయకుండా అడ్డుకున్నది అని ఇటు వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్ జాజుల ప్రసన్న లక్ష్మి రమేష్ తెలుపుతూ ఉంటే, ప్లేస్ బోల్డ్ అంత గవర్నమెంట్ ప్లేస్ ఉంది, ఎక్కడైనా నిర్మాణం చేసుకోవచ్చు అంటూ కూటమి నేతలు తెలుపుతున్నారు. వీళ్ళిద్దరి మాటలు తూటాలు పక్కన పెడితే ప్రజలు తాగునీటికి చాలా ఇబ్బంది పడుతున్నారని అక్కడ స్థానిక మహిళలు వాపోతున్నారు. క్రెడిట్ కోసం కాకుండా తాగునీటి అవసరాలను గుర్తించి ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి అంటూ మహిళలు కోరుతున్నారు. మూడు కోట్ల రూపాయలు నిధులు మంజూరైనా అక్కడ స్థానికులను ఒప్పించి, రామాలయ కమిటీని ఒప్పించి నిర్మాణం చేయలేకపోయాన కార్పొరేటర్ దీనస్థిత, దుస్థిత లేక చేతకాని తనమా అంటూ ప్రశ్నలు విమర్శలు వినిపిస్తున్నాయి. అలాగే అధికారం ఎలాగో పోయింది, కూటమి అధికారంలోకి వచ్చింది, కనీసం ఆ మూడు కోట్ల నిధులతో ట్యాంకర్ నిర్మించి ఆ క్రెడిట్ కూటమి నేతలే వేసుకోవచ్చు కదా అంటూ మరొక వర్గం తెలుపుతుంది. ఏది ఏమైనా సరే ఆ మూడు కోట్ల రూపాయల నిధులను కార్పొరేటర్ గా ఉన్న జాజుల లక్ష్మీ ప్రసన్న లక్ష్మీ రమేష్ వినియోగించుకోలేకపోయారు అంటూ ఆరోపణల నేపథ్యంలో ఈ సమస్యకు పరిష్కారం ఎప్పుడు మొదలవుతుంది? తాగునీటి సమస్యను ఛేదించి అక్కడ ప్రజలు ఎప్పుడు రెండు పూటల హాయిగా మంచినీళ్లు తాగుతారు అనేది ప్రశ్నార్థకంగా మిగిలింది.
గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ హయాంలో మూడు కోట్ల రూపాయలు కొళాయిల గురించి శాంక్షన్ చేశారు గవర్నమెంట్. ఈ రోజు కూడా ఆ కొళాయిలు వేయలేదు. అప్పుడు వేయలేదు, ఇప్పుడు వేయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మా మీద దయించి రెండు పూటలు కడుపు నిండా నీళ్ళు తాగేలాగా మాకు కొళాయిలు ఇప్పించండి. దయచేసి మీరు ఆ పని చేసి పెట్టండి. ఆ ప్రభుత్వం చేయకపోయినా ఈ ప్రభుత్వమైనా చేస్తారని ఆశిస్తున్నాం. మాకు నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది. ఒక గంట వస్తున్నాయి రోజుకి. ఆ ఒక్క గంట నీళ్లు కూడా నల్లగా వస్తున్నాయి, బాగోలేదు, తాగడానికి బాగోలేదు, వాడుకోవడానికి కూడా బాగోట్లేదు.